పాకెట్ మనీ కంట్రోల్ తో యూత్ స్మోకింగ్ కు చెక్. Tobacco control hero award గ్రహీత మాచన రఘునందన్. విద్యార్థులకు, యువతకు తల్లిదండ్రులు అవసరానికి మించి డబ్బు ఇస్తే స్మోకింగ్ తో పాటు ఇతర చెడు అలవాట్లకు గురయ్యే అవకాశం లేకపోలేదని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్, టొబాకో కంట్రోల్ హీరో అవార్డు గ్రహీత మాచన రఘునందన్ హితవు చెప్పారు. శుక్రవారం నాడు రఘునందన్ కు జాతీయ స్థాయిలో టొబాకో కంట్రోల్ హీరో అవార్డు దక్కింది. ఈ సందర్భంగా శనివారం నాడు ఆయన హైదరాబాద్ లో మాట్లాడుతూ, కార్పొరేట్ విద్యా సంస్థలో కల్ కళాశాలలో చదివే కొందరు విద్యార్థుల వద్ద పాకెట్ మనీ అవసరానికి మించి అధికంగా ఉండటంతో పాటు చెడు అలవాట్లు ఉన్న స్నేహితుల సాంగత్యంతో విద్యార్థి దశలోనే పొగాకు ఉత్పత్తులకు, స్మోకింగ్ కు అలవాటు కావడానికి కారణంగా నిలుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పిల్లలకు అవసరానికి మించి డబ్బు ఇవ్వడం మానుకుంటే విద్యార్థులకు, యువతకు విచ్చలవిడి తనం, జల్సాగా ఖర్చు పెట్టడం అలవాటు కావని రఘునందన్ సూచించారు. అంతేగాక స్కూల్, కాలేజీ ప్రాంతాల్లో పొగాకు ఉత్పత్తులను విక్రయించకుండా ఉంటే మరింత మేలు కలుగుతుందని మాచన అన్నారు.